వారు మహాభారతంలో ఈ భీష్మ ధర్మరాజ సమావేశం ద్వారా వారిద్దరూ ఒకరితో ఒకరు సంభాషించుకుంటూ మన సందేహాలు తీర్చారు. ఏ నెయ్యి ఏ నూనె దీపారాధనకి పనికొస్తుంది? అసలు కొన్ని పనికొస్తాయా పనికిరావా? చాలా అత్యద్భుతమైన ఈ సంభాషణ వినండి. ఆవు నెయ్యి ఉత్తమము. ఏమిటి? ఆవు నెయ్యి ఉత్తమం కాబట్టి ఆవు నేతితో దీపారాధనకి తిరుగులేదు. గేదె నెయ్యి, గొర్రె నెయ్యి, మేక నెయ్యి ఇవి కూడా మధ్యమం, పనికిరావలేదు. అంటే రెండవ కేటగిరీ, సెకండ్ కేటగిరీ, ద్వితీయం అన్నాడు, మధ్యమం అన్నాడు. అంటే వీటితో కూడా దీపం వెలిగించవచ్చు. దీపారాధన ఉత్తమము, మధ్యము, అధమము అని ఉంటుంది. ఉత్తమం అంటే ఏమిటి? చాలా గొప్ప ఫలితం ఇస్తుంది, అది శ్రేష్టం, అది చాలా గొప్పదనమాట. చాలా గొప్పది ఆవు నెయ్యి. మధ్యమము గేదె నెయ్యి, గొర్రె నెయ్యి, మేక నెయ్యి. మేకపాలతో కూడా నెయ్యి వస్తుంది, ఆ నెయ్యి కూడా దీపారాధనకి పనికొస్తుంది. అది సగం ఫలితమే ఇస్తుంది, అది మధ్యమము అని చెప్పాడు. ఇంకా ఇప్పుడు ఈ మధ్యమం అధమము ఉన్నాయి కదా, వీటిల్లో ఆవు నెయ్యి కలిసిందా ఆ దోషం పోయినట్టే. అనగా మా ఇంట్లో కేజీ గేదె నెయ్యి ఉందండి, కార్తీక మాసం నెల్లాళ్ళు ఆవు నేతితో దీపారాధన చెయ్యాలనుకుంటున్నాను, కానీ ఆవు నెయ్యి పెద్దగా దొరకడం లేదు, ఏం చెయ్యనని ఎవరైనా అడిగితే ఆవు నెయ్యి ఒక పది గ్రాములు పట్టుకొచ్చి కేజీ గేదె నెయ్యిలో కలిపేసి ఈ నెల్లాళ్ళు దీపారాధన చేస్తే, ఇది కార్తీక మాసంలో, అది సంపూర్ణముగా ఆవు నేతితో దీపారాధన చేసిన ఫలితం ఇస్తుంది. ఆవు నేతికి ఆ శక్తి ఉందట. ఒక్క బొట్టు పట్టుకొచ్చి గేదె నెయ్యిలో కలిపితే అది ఆవు నెయ్యి అయిపోతుంది. ఆవు నెయ్యి ఎటువంటిది అంటే విష్ణుపాదం వంటిది. విష్ణుపాదం నాకు తగిలితే ఇక నేను పాపాత్ముడిని అవుతానా? విష్ణుపాదమునకు ఎంత శక్తి ఉన్నదో, శివుని జటాజూటమునకు ఎంత శక్తి ఉన్నదో, గంగానదికి ఎంత శక్తి ఉన్నదో, ఆవు నేతికి అంత శక్తి ఉన్నది. ఇప్ప నూనె, నువ్వుల నూనె, కొబ్బరి నూనె ఇవన్నీ దీపారాధనకి పనికొస్తాయి. ఒక్క కార్తీక మాసంలో మాత్రమే కొబ్బరి నూనె వాడరాదు, తక్కిన అన్ని మాసాలలో ఇవి పనికొస్తాయి. నువ్వుల నూనె శ్రీమన్నారాయణునికి, ఈశ్వరుడికి, పితృదేవతలకి అత్యంత ప్రీతిపాత్రమైనది. కాబట్టి నువ్వుల నూనె ఇంట్లో ఉండకూడదు, వాడకూడదు అన్నవాడు ఉట్టి అబద్ధం. అసలు దాని పేరే తైలం. తైలముతో దీపారాధన చెయ్యి. తైలం అంటే ఏమిటి? తెలల నుండి తయారు చేయబడినది. తెలలు అనగా నువ్వులు. నువ్వుల నుండి తీసిన నూనె చాలా శ్రేష్టం. కార్తీక మాసంలో నువ్వుల నూనెలో కించిత్తు కొంచెం ఆవు నెయ్యి కలిపితే అది మహత్తర ఫలితం ఇస్తుంది. ఇవన్నీ తెలుసుకుని ఏ ఏ కాలములో ఏమేమి చెయ్యొచ్చు, ఏమేమి చెయ్యకూడదో తెలుసుకో.